గుజరాత్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఒకటి ముప్పై ఎనిమిదికి ఎయిర్ ఇండియా విమానం లండన్ వెళ్లేందుకు బయల్దేరింది. అయితే ఈ విమానం రన్వే నుంచి టేకాఫ్ అయిన కాసేపటికే ఎయిర్ సమీపంలోని ఓ బిల్డింగ్ను జీకొని కుప్పకూలింది. సమాచారం అందుకున్న ఎయిర్పోర్ట్ సిబ్బంది, అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యలు చేపట్టారు. అయితే ఈ ప్రమాద ఘటనపై తాజాగా airindia అధికారికంగా ఎక్స్ వేదికగా ప్రకటన విడుదల చేసింది. విమానంలో ఎంతమంది ప్రయాణికులు ఉన్నారనే సమాచారాన్ని తెలియజేసింది. అహ్మదాబాద్ నుంచి లండన్కు వెళ్లేందుకు బయల్దేరిన బోయింగ్ ఏడు వందల ఎనభై ఏడు విమానంలో రెండు వందల ముప్పై మంది ప్రయాణికులతో పాటు పన్నెండు మంది సిబ్బందితో కలిపి మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నట్టు airindia చైర్మన్ ఎక్స్ వేదికగా చేసిన పోస్ట్లో స్పష్టం చేశారు. ప్రయాణికుల్లో నూట అరవై తొమ్మిది మంది భారతీయులు, యాభై మూడు మంది బ్రిటిష్ పౌరులు, ఒకటి కెనడియన్, ఏడు పోర్చుగీస్ దేశానికి చెందిన పౌరులు ఉన్నట్టు airindia తెలిపింది. ఈ వినాశకరమైన సంఘటనలో ప్రభావితమైన వారందరి కుటుంబాలతో సంప్రదింపులు జరుగుతున్నట్లు airindia ప్రతినిధులు తెలిపారు. ఈ సమయంలో ప్రాథమిక దృష్టి బాధిత వారందరినీ, వారి కుటుంబాలను ఆదుకోవడం, అత్యవసర ప్రతిస్పందన బృందాలకు సహాయం చేయడానికి, బాధితవారికి అవసరమైన అన్ని సహాయం, సంరక్షణను అందించడానికి శక్తి మేరకు ప్రతిదీ చేస్తున్నామని airindia తెలిపింది. అత్యవసర కేంద్రం అందుబాటులోకి తీసుకువచ్చి సమాచారం కోరుకునే కుటుంబాల కోసం సహాయక బృందాలను ఏర్పాటు చేశామని airindia పోస్ట్లో పేర్కొంది. అయితే ఈ విమానం ఎయిర్పోర్ట్ సమీపంలోని బిల్డింగ్ను జీకొట్టడంతో కుప్పకూలిపోయినట్టు తెలుస్తోంది. అయితే విమానం బిల్డింగ్ను జీకొట్టిన వెంటనే భారీ ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదం జరిగిన తీరును బట్టి చూస్తే విమానంలో ప్రయాణించిన ప్రయాణికులు ఎవరూ ప్రాణాలతో బయటపడే అవకాశమున్నట్టు కనిపించట్లేదు. అయితే ఈ విమానం జీకొట్టిన భవనంలో కూడా సుమారు ఇరవై మంది వరకు చనిపోయినట్టు తెలుస్తోంది.